నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని మాదన్నగారిపల్లె జాతీయ రహదారిపై రోడ్డు దాటుతున్న వ్యక్తిని లారీ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందారు. మృతి చెందిన వ్యక్తి అనంతసాగరం మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన భాగాది నరసింహులుగా గుర్తించారు. అతను పది రోజులుగా మాదన్నగారిపల్లెలో వారి బంధువుల ఇంటికొచ్చినట్లు సమాచారం. లారీ నడుపుతున్న డ్రైవర్ సంఘటనా స్థలంలో లారీని వదిలి పరారయ్యాడు. మితిమీరిన వేగంతో రోడ్డుపై వాహనాలు రావడంతో తరచూ ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నట్లు మాదన్నగారిపల్లె ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రతి పనికి నిద్రలేచి హైవేపైనే వెళ్లాల్సిన పరిస్థితి నెలకొనడంతో ఏ క్షణం ఏం జరుగుతున్నాయోనని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని ఆదుకోవాలని వారు విన్నవించుకున్నారు. గ్రామస్తులు సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
ఎమర్జెన్సీ కాల్కి ఒక ఐదు నిమిషాలు ముందండి. ఎమర్జెన్సీ కాల్కి ఒక ఐదు నిమిషాలు ముందు. ఎమర్జెన్సీ కాల్ ఎమర్జెన్సీ కాల్ చేసాం, అందరూ ఫోన్ చేసాం.
ఇక్కడ వచ్చేసి బోర్డులు కూడా ఏం లేవు సార్. వాహనాలు చాలా స్పీడ్ వల్ల వెళ్ళిన దానివల్ల యాక్సిడెంట్లు, విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. ఇక్కడ ఒక బర్రెలు కానీ ఆవులు కానీ విపరీతమైన యాక్సిడెంట్లు, లారీలు కానీ, ఈ పెద్ద వాహనం కూడా ఈ రోజు కూడా ఒక యాక్సిడెంట్ అక్కడ. రోడ్డు మీద కూడా ఇక మీదట ఇలాగే జరుగుతూ ఉంటే రోడ్డు మీద కూడా ఎటువంటి వాహనాలు మేము తిరగనీయం సార్. పిల్లకాయలను కూడా స్కూల్కి కూడా పంపించము మేము. దయచేసి ఒకటి కాదు రెండు కాదు, కనీసం ఇప్పుడు ఇట్లా ఇది ఆరోసారి ఇలా జరగటం. మాకు ఒక పది పదిహేను బర్రెలు కూడా చనిపోయాయి ఇక్కడ. దాన్ని కొట్టుకొని మిగతా వాళ్ళు ఎంతోమంది కూడా చనిపోయారు ఇక్కడ. ఆటోలు తిరగబడుతున్నాయి. స్పీడ్ దయచేసి ఇక్కడ ఏదైనా ఏర్పాటు చేసి బోర్డులు ఏదైనా పెట్టించి వాహనాలు స్లోగా పో పోయేటట్టుగా చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్ మేము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.